Don Media కు స్వాగతం. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ సంచలన వ్యాఖ్యలు. అల్లు అర్జున్ వ్యవహారం గోటితో పోయేదానికి గొడ్డలి వరకు తెచ్చారు. Revanth Reddy dynamic leader. Y C P ప్రభుత్వంలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదు. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి స్పందించారు. పుష్ప టికెట్లు పెంచారు, బెన్ఫిట్ షోకు అవకాశం ఇచ్చారు. రేవంత్కి రామ్చరణ్, అల్లు అర్జున్ చిన్ననాటి నుంచే తెలుసు. అల్లు అర్జున్ మామ కాంగ్రెస్ నేత కూడా. రేవంత్ రెడ్డిపై ప్రజలు విమర్శలు చేసే అవకాశం ఉంది. కొన్నిసార్లు పరిస్థితులు బట్టి నిర్ణయాలు ఉంటాయి. బెనిఫిట్ షోలు, టికెట్ అధిక ధరలు ఉన్నప్పుడు రికార్డ్ కలెక్షన్స్ వస్తాయి. సలార్, పుష్ప సినిమాలకు అందుకే రికార్డ్ కలెక్షన్లు వచ్చాయి. అంచనాలు ఎక్కువగా ఉన్న సినిమాలకు ఫ్యాన్స్ ఎక్కువగా వస్తారు. సినిమా థియేటర్లకు హీరోలు వెళ్లడం వల్ల ఇబ్బందులు వస్తాయి. మొదట్లో మూడు సినిమాలకు వెళ్లి పరిస్థితి అర్థం చేసుకుని ఆగిపోయా. అల్లు అర్జున్కు సిబ్బంది చెప్పి ఉండాల్సింది. సంధ్య థియేటర్ ఘటనలో తెలంగాణ ప్రభుత్వం సాఫ్ట్గా వెళ్లి ఉంటే బాగుండేది. చట్టం కూడా ఎవరిని విడివిడిగా చూడదు. ఘటన జరిగిన మరుసటి రోజు చనిపోయిన వారి ఇంటికి వెళ్లి మీ బాధలో మేము ఉన్నామని చెప్పాలి. అల్లు అర్జున్ వెళ్ళకపోయినా కనీసం చిత్ర యూనిట్ వెళ్లి ఉండాల్సింది. బాధితుడి ఇంటికి వెళ్లి సారి చెప్పి ఉండాల్సింది. అల్లు అర్జున్ విషయంలో ఎక్కడో మానవతా దృక్పథం లోపించింది. అందరూ రేవతి ఇంటికి వెళ్లి భరోసా ఇచ్చి ఉండాల్సింది. అది చేయకపోవడం వల్లే ప్రజల్లో ఆగ్రహం వచ్చింది అని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ అన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.